చదివిన చదువుకు విలువ లేకుండా పోతుంది సార్. మేము డిగ్రీ అయిపోయినాక ఉద్యోగం కావాలని ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు. వారికి తగిన సమయంలో ఉద్యోగం ఇవ్వకపోవడం, 4 ఇయర్స్ బ్యాక్ వేసారు సార్, మళ్ళీ ఇప్పుడు వేశారు. 4 ఇయర్స్ బ్యాక్ చాలామంది స్టడీ చేసి వాళ్ళు అందులో పార్టిసిపేట్ చేసి రాకపోయినా వాళ్ళు అప్పటి వాళ్ళు మళ్ళీ ఈ జనరేషన్ 4 ఇయర్స్ బ్యాక్ మెంబర్స్, ఈ మెంబర్స్ అందరం కలిసి ఇప్పుడు జాబ్స్కి అప్లై చేస్తే అవి కొంతమందికే వచ్చాయి సార్, మాకు ఏం లేదు. ఇంకోటి ఏంటంటే మహిళలకు భద్రత అనేది లేకుండా పోతుంది సార్. ఎక్కడైనా అసలు చదువుకునే ప్లేస్లోనైనా ఎక్కడైనా తిరగాలన్నా చాలా భయం వేస్తుంది సార్. మొన్న అయితే ప్రీతి అయితే బహు దారుణంగా చనిపోయింది సార్. ఈ ఆడపిల్లలకు ఎక్కడైనా రక్షణ అనేది ఉండాలి సార్. ఇంకోటి ఏంటంటే వ్యవసాయం చేసుకునే వాళ్ళకి గిట్టుబాటు ధర అనేది కల్పించాలి సార్. ఎంతో కష్టపడి మా నా తండ్రి వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ సరైన వాళ్ళు నిర్ణయించిన రేటుకే తీసుకోవాలి సార్ మీరు అధికారంలో వచ్చాక. ఇంకా ఏంటంటే మనం ఒక వస్తువు తీసుకున్నప్పుడు దానికి ముందే రేటు ఫిక్స్ అయ్యి వస్తుంది. అది వాళ్ళంతా ఫిక్స్ అయ్యి వస్తే మనం రైతులు పండించిన రేటుకి అసలు మేము ఫిక్స్ చేసుకునే, మా తల్లిదండ్రులు ఫిక్స్ చేసుకునే రేటు లేకపోవడము ఇది చాలా బాధాకరం సార్. ఇది మీరు అధికారంలో వచ్చాక ఇది కంపల్సరీ జరిగించాలి సార్. రైతులు అంటే ఎరువుల రేట్లు బాగా పెరిగినాయి సార్. ఒక్క బస్తాకి 1450 రూపాయలు అంటే ఏ రైతు కూడా మళ్ళీ అన్ని ఈ సంవత్సరం తెగుళ్ళు వచ్చి ఏ పంట పండలేదు సార్. మళ్ళీ అది ఇంకో పంట వేయాలంటే లాస్ట్లో ఉన్నారు రైతులు. ఇది ఒకటి గమనించాలి సార్. ఎరువుల రేటు తగ్గించాలి, రైతులు నిర్ణయించిన రేటుకే కల్పించాలి సార్. ఈ మా యవనస్తులకు, యూత్కు మాత్రం మీరు మంచి ఉద్యోగం అందరికీ ప్రతి ఒక్కరికి సంవత్సరం సంవత్సరం ఉద్యోగం కల్పించాలి సార్. నోటిఫికేషన్ వేయాలి సార్. ఎక్కడున్నా మహిళలు క్షేమంగా భద్రంగా ఉండాలని కోరుకుంటున్నాం సార్. ఇది మాత్రం కంపల్సరీ చేయండి సార్ దయచేసి. ప్రతి ఆడపిల్ల అంటే పెళ్లి చేసుకొని వెళ్ళిపోవడం కాదు సార్, ఉద్యోగం చేసి తల్లిదండ్రులకు ఆసరాగా ఉండాలనే విధంగా చేయండి సార్. ఇదొక్కటే నా విజ్ఞప్తి. ప్రతి ఒక్కరూ ఉద్యోగం చేసి వారి వారి తల్లిదండ్రులకు పోషించే విధంగా మీరు ఉద్యోగం అనేది నోటిఫికేషన్ ఇయర్లీ వేయాలి సార్. ఇది అయితే కంపల్సరీ వేయండి సార్. ఇదే ఫస్ట్ టైం సార్ మిమ్మల్ని కలవడము. నేను స్పీచ్ ఇవ్వాలని కూడా ఇదే ఫస్ట్ టైం సార్. ఇది మాత్రం గమనించాలి సార్. Thanks sir.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.